మారుమూల ప్రాంతాలకు కూడా వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ములుగు జిల్లా పోచాపూర్ గ్రామంలో కంటైనర్ ఆసుపత్రిని ఏర్పాటు చేశామని మంత్రి సీతక్క తెలిపారు. ములుగు జిల్లా పర్యటనలో భాగంగా 3 కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాలు, ఒక పల్లె దవాఖానా, పోచాపూర్లోని కంటైనర్ ఆసుపత్రిని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అడవి బిడ్డలకు ఆరోగ్య సేవలు అందించడానికి 7 లక్షల వ్యయంతో ఆసుపత్రిని నిర్మించామని, తద్వారా గర్భిణీలు, వృద్ధులకు అత్యవసర వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయని, వర్షాకాలంలో సుదూర ప్రాంతాలకు వెళ్లడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్న అడవి బిడ్డలకు ఈ కంటైనర్ ఆసుపత్రి చాలా ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ సందర్భంగా కలెక్టర్ దివాకర్ మాట్లాడుతూ వర్షాకాలంలో అటవీ ప్రాంతాల ప్రజలకు సకాలంలో వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వ కంటైనర్ ఆసుపత్రిని ఏర్పాటు చేసిందని తెలిపారు. చుట్టూ 5 గ్రామాల ప్రజలకు వైద్య సేవలు అందించేలా ఒక ఆశా, ఒక ఏఎన్ఎంను నిత్యం అందుబాటులో ఉంచుతామని తెలిపారు. ఆసుపత్రికి శాశ్వత బిల్డింగ్ నిర్మించే వరకు ఈ కంటైనర్ ఆసుపత్రి సేవలు అందుబాటులో ఉంటాయన్నారు.
కలెక్టర్ గారు ఒక మంచి ఆలోచనతోటి అక్కడ హెల్త్ సెంటర్ను కంటైనర్లో హెల్త్ సెంటర్ ఒక కార్పొరేట్ స్థాయిలో ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి 5 గ్రామాల ప్రజలకు మరి కంటైనర్లో హెల్త్ను డెలివరీ కేసులు కావచ్చు, ఇతరత్ర ఎమర్జెన్సీ కేసెస్ వస్తే చేయడానికి అది హాస్పిటల్ని కూడా ప్రారంభించడం మాకు చాలా సంతోషంగా ఉంది. అడవి గ్రామాల ప్రజలు పాపం మనల్ని కలవాలంటే ఒక రోజంతా టైం పెట్టుకొని బయటికి రావాల్సి వస్తుంది. వర్షాలు వస్తుంటాయి, మరి వెహికల్స్ జారి కింద పడుతుంటాయి, అన్ని ఇబ్బందులు ఉంటాయని నేను కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరి అదేవిధంగా డిఓలు, ఇతర డిపార్ట్మెంట్ ఆర్డబ్ల్యూఎస్, ఎలక్ట్రిసిటీ అందరం కలిసి ఆ గ్రామాలకు వెళ్ళినాం. వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకున్నాం. లింగాల దగ్గర ఒక ప్రజావాణి కార్యక్రమం పెట్టినాం ఆ చుట్టుపక్కల గ్రామాలకు.
ఆ గ్రామాలు పసరా నుంచి దాదాపు 40 కిలోమీటర్ దూరం ఉన్నది. చాలా అడవి ప్రాంతం, రోడ్ కూడా అంత మంచిగా లేకపోవడం వల్ల మనము హెల్త్ సర్వీసెస్ ఇవ్వలేకపోతున్నాం. అండ్ ఇప్పుడే మనకి రైనీ సీజన్ కూడా ఉంది కాబట్టి ఆ ఊర్లలో కట్ ఆఫ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. అక్కడ మనకి చాలామంది గర్భిణీ స్త్రీలు, చాలామంది ఓల్డ్ ఏజ్ పీపుల్ ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం బేసిక్ హెల్త్ సర్వీసెస్ని మనము ఖచ్చితంగా అందజేయాలనుకుని ఇమీడియట్లీ మనం ఒక డిసిజన్ తీసుకుని మనం ఈ కంటైనర్లో ఈ హాస్పిటల్ ఫెసిలిటీని క్రియేట్ చేయడం జరిగింది. దానికి ఒక 4 బెడెడ్ కెపాసిటీ మేము క్రియేట్ చేసాము. అక్కడ ఒక ఆశాని, ఏఎన్ఎంని ఖచ్చితంగా ట్యాగ్ చేసాము. పక్కనే ఉన్న కొడిశాల నుంచి ఉన్న మెడికల్ ఆఫీసర్ కూడా.